అనంతపురంలో ఎన్నికల అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించారు. పోస్టల్ బ్యాలెట్ కు నేటి వరకు గడువు ఉన్నప్పటికీ అర్ధాంతరంగా పోలింగ్ కేంద్రాలను మూసేశారని తెదేపా అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్ తెలిపారు. గడువు పొడిగించినప్పటికీ ఎందుకు పోలింగ్ బూత్లు మూసివేశారంటూ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఓటర్లు రాలేదన్న కారణంతో మూసివేసినట్లు అక్కడ అధికారులు తెలపడంతో ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు.
అర్బన్ పోస్టల్ బ్యాలెట్ కౌంటర్స్ మొత్తం క్లోజ్ చేశారు. గత మూడు రోజుల నుంచి ఒక రోజు ఎక్స్టెన్షన్ ఉంటుందని చెప్పేసి సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ వైరల్ చేశారు. దాంతో ఉద్యోగులందరూ ఈ రోజు లాస్ట్ డే వెళ్ళి వేద్దాం అనుకుని ఆగి ఉన్నారు. క్లోజ్ చేసి పోలింగ్ చేశారు. పొద్దున వచ్చి గట్టిగా అడిగితే నాలుగు కౌంటర్లు కానీ కానీ రెండు కౌంటర్లు ఓపెన్ చేసి కూర్చోబెట్టారు. దాంట్లో కానీ ఇంకా అధికారులు రాలేదు. దానికి కానీ ఫామ్ ట్వెల్వ్ అప్లై చేసిన ప్రింట్లు కానీ ఇంకా ఇప్పటి వరకు ఇవ్వలేదు ఏజెంట్ కానీ ఎవరికి కానీ. ఏమైనా అడిగితే వస్తున్నారు, ఇంకా చేస్తాము అది అని చెప్పేసి నిర్లక్ష్యంగా సమాధానం చెప్పి దీని మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈసీ వాళ్ళకి ఫిర్యాదు చేస్తున్నాము. గత మూడు రోజుల నుంచి బ్రహ్మాండంగా జరిగింది. తెలుగుదేశంకి మెజార్టీ వస్తుందని చెప్పేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కుట్ర పని చేస్తా ఉన్నారు. ఇది మంచి ప- పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ఎంప్లాయీస్ తిరగబడుతున్నారని చెప్పేసి ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు డబ్బులు ఇవ్వడానికి వచ్చినా కానీ డబ్బులు మాకు అవసరం లేదు, ఎంత నష్టపోయినాము, ఇంకా ఎంత నష్టపోతాం మేము అని చెప్పేసి వెనక తిరిగి మాట్లాడే పరిస్థితి అనంతపురం అర్బన్ నియోజకవర్గం.